క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 11వ అధ్యాయము పవిత్ర వచనములు 29 నుండి 32 వరకు. ప్రజలు అనేకులు అచ్చట చేరగా యేసు ఇట్లు చెప్ప ఆరంభించెను, ఈ తరము దుష్టమైనది, ఇదిగో ఒక గురుతును కోరుచున్నది, కాని యోనా సూచన కంటే వేరొకటి అనుగ్రహింపబడదు. ఏలైనా నినవే వాసులకు యోనా సూచన అయినట్లే ఈ తరమునకు మనుష్య కుమారుడు ఒక సూచన అగును. తూర్పు దినమున దక్షిణపు దేశపు రాణి వీరి ఎదుట నిలిచి వీరిని ఖండించును. ఏలైనా ఆమె సొలొమోను విజ్ఞాన వాక్కులు వినుటకై దిగంతముల నుండి వచ్చెను. ఇదిగో ఆ సొలొమోను కంటే అధికుడు ఇచ్చట ఉన్నాడు. నినవే పౌరులు యోనా ప్రవక్త ప్రవచనములు ఆలకించి హృదయ పరివర్తనము చెందిరి. కనుక తీర్పు దినమున వారు వీరి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు యేసు ప్రభు వారి దగ్గరికి కొంతమంది వచ్చేసి మరి ఈ ఒక గుర్తును కోరుచు ఉన్నారు. ఇతను యేసు ప్రభు వారు దేవుడా లేదా అనేసి ఒక గుర్తును కోరటం అనేది మనం చూస్తున్నాము. యేసు ప్రభు వారు వారికి సమాధానముగా, యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, ఈ యొక్క తరము దుష్టమైనది, వీరు గురుతును కోరుచున్నారు అనేసి మనందరము కూడా చూడవచ్చు ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరం చూసినట్లయితే దేవుడు గొప్పవాడు, ఈ లోకాన్ని సృజించినటువంటి వ్యక్తి, ఆయన సర్వజ్ఞానివంతుడు. ఈ లోకములో ఆయనకున్నటువంటి జ్ఞానము ఎవరికి కూడా లేదు ప్రియా సహోదరి సహోదరులారా. ఆయనలో మనం చూసినట్లయితే మూడు లక్షణాలు చాలా ముఖ్యమైనటువంటి లక్షణాలు. ఒకటి సర్వజ్ఞాని, అన్నీ తెలిసినటువంటి వ్యక్తి, అన్నీ ఎరిగినటువంటి వ్యక్తి, ఆయనకున్నటువంటి జ్ఞానము ఎవరికి లేదు. రెండవది, ఆయన సర్వశక్తిమంతుడు, అన్ని శక్తులు అన్ని బలాలు కలిగినటువంటి వ్యక్తి, ఈ లోకాన్ని సృజించినటువంటి వ్యక్తి, ఈ లోకాన్ని కలగజేసినటువంటి వ్యక్తి. ఈ లోకంలో ఏది జరగాలన్నా ఆయన ద్వారా మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఇంకొక లక్షణము, మూడవ లక్షణం మనం చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, సర్వవ్యాప్తి. ఈ లోకములో మరి ఆయన యొక్క బలము, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రభావం మొత్తము కూడా ఈ లోకం మొత్తం ఆవరించి ఉన్నది.
ఆయన అనేక విధాలుగా అందరిని ఆదుకుంటూ ఆయన దయామయుడుగా కరుణామయుడుగా ఉండటం అనేది మనందరము కూడా చూడవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే కీర్తన గ్రంథము 96వ కీర్తనలో దేవుడు గొప్పవాడు, ఆయన నిజమైనటువంటి దేవుడు అనేసి మనందరము కూడా చూడవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి యేసు ప్రభు వారు మరి ఈ లోకంలోకి వచ్చి మనందరినీ కూడా రక్షిస్తూ ఉన్నారు. ఆయన గొప్పతనం మనం చూసినట్లయితే సృష్టి మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఈ లోకాన్ని 6 రోజుల్లో చేసి లోకంలో ప్రతి ఒక్కటి కలగజేశాడు. జంతువులు, పక్షులు, చెట్లు, చేమలు, మానవుణ్ణి తన యొక్క రూపం ఇచ్చి సృజించి ఉన్నాడు. ఈ లోకం మొత్తము కూడా ఏర్పడింది అంటే, సృజింపబడింది అంటే అది కేవలము దేవుడి వలన. కాబట్టి ఆయన సృష్టించినటువంటి సృష్టిని బట్టి దేవుడు గొప్పవాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు చేసినటువంటి అద్భుతాలు ఒకటి కాదు, రెండు కాదు, ఈ లోకములో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. మనం చూసినట్లయితే పాత నిబంధనలో రాతి నుండి నీరుని తెప్పించి ఉన్నాడు దేవుడు, ఎడారిలో మన్నాను కురిపించి ఉన్నాడు దేవుడు, ఎర్ర సముద్రాన్ని చీల్చాడు దేవుడు, ఇజ్రాయెల్ ప్రజలను పాలు తేనెలు కారేటటువంటి ప్రదేశానికి పంపించి ఉన్నాడు. రాత్రిపూట మేఘస్తంభమై మరి పగటిపూట అగ్నిస్తంభమై దేవుడు ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తూ కాచి కాపాడి ఉన్నాడు. మరి నూతన నిబంధనలు మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఎన్నో అద్భుతాలు చేశారు. 5,000 మందికి భోజనాన్ని భుజింప చేసేలాగా చేశాడు దేవుడు. మరి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీని బాగు చేశాడు. మరి అదే విధంగా ఎంతో మంది గుడ్డివారిని దేవుడు కంటి చూపుని దయచేశాడు. పక్షవాత రోగుల్ని దేవుడు బాగు చేశాడు. అనేకమైనటువంటి కుంటి వారిని, గుడ్డి వారిని అందరినీ కూడా చేరదీసి వారిని స్వస్థతపరిచాడు. అంత మాత్రమే కాదు, దేవాతి దేవుడు ఎంతో మంది నుండి దెయ్యములను వెడగొట్టాడు, పిశాచుల్ని ఎల్లగొట్టాడు. ఈ రకంగా మనం చూసినట్లయితే దేవుడు ఎన్నో అద్భుతాలు చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన చేసినటువంటి అద్భుతాలను బట్టి ఆయన గొప్పవాడు. మూడోదిగా మనం చూసినట్లయితే దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల్ని ప్రేమించి తన యొక్క జీవితాన్ని త్యాగం చేస్తున్నాడు. ఈ లోకంలో జంతువుల కోసం దేవుడు రాలేదు, పక్షుల కోసం దేవుడు రాలేదు. ఈ లోకంలో జంతువుల కోసం దేవుడు సెలవు మోయలేదు, పక్షుల కోసం సెలవు మోయలేదు. కేవలము మనుషుల్ని రక్షించటానికే, మానవ యొక్క రక్షణార్థమై అతను సిలువ మోసి మనలందరూ రక్షించి మన కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి ఉన్నాడు. మనకు రక్షణ తీసుకురావడానికి దేవుడు జీవించి ఉన్నాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆయన త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని బట్టి ఆయన గొప్పవాడు. మరల మనం చూస్తున్నట్లయితే ఈ లోకములో ప్రతి ఒక్కటి కూడా కలగజేస్తూ ప్రతి ఒక్కటిని కూడా తన యొక్క జీవితము ద్వారా ప్రతి ఒక్కరిని యేసు క్రీస్తు రాజుగా ప్రతి ఒక్కరిని పరిపాలిస్తూ ఎలాంటి లోటుపాటులు లేకుండా అందరినీ ఆదుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆయన గొప్పవాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఇలాగ చూసుకుంటూ పోతే, చెప్పుకుంటూ పోతే దేవుడు అనేకమైనటువంటి అద్భుతాలు, అనేకమైనటువంటి అనుగ్రహాలు, దీవెనలు ఇస్తూ ఈ లోకములో మానవాళి రక్షణార్థమై జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనల్ని అత్యంత ప్రేమతో మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన గొప్పవాడు. ఈరోజు ప్రజలు వచ్చేసేసి మాకు ఒక గుర్తును చూపించమంటే దేవుడు చెబుతున్నాడండి, ఇదిగో యోనా కంటే, యోనా ప్రవక్త కంటే గొప్పవాడు ఎక్కడున్నాడు? సొలొమోను జ్ఞానవంతుడు, ఆయన కంటే గొప్పవాడు, ఆయన సృజించినటువంటి వ్యక్తి దేవుడు ఎక్కడున్నాడు అనేసి దేవుడు తెలియపరచడం జరుగుతుంది. చాలాసార్లు మనం అందరం ఏం చేస్తూ ఉంటామంటే మన యొక్క మిడిమిడి జ్ఞానముతో దేవుని అర్థం చేసుకోలేము, దేవుని యొక్క క్రియలు అర్థం చేసుకోవాలి. కీర్తనకారుడు చెప్తాడండి, మన ఆలోచనలు వేరు, మానవుని యొక్క ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. దేవుని యొక్క ఆలోచనలు అంతు చిక్కనవి అనేసి తెలియపరచడం జరిగింది. కాబట్టి చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంటే మన యొక్క మేధస్సు వలన మనం ఒక కంప్యూటర్, మానవుడు కంప్యూటర్ కనుక్కున్నాడు, కంప్యూటర్ కనుక్కున్నంత మాత్రాన దేవుడి కంటే గొప్పవాడు కాదు. మానవుడు రాకెట్ను కనుక్కున్నాడు అంతరిక్షానికి వెళ్ళటానికి, అంతరిక్షాన్ని కనుక్కోవటం వలన అతనేమి గొప్పవాడు కాదు. లేకపోతే అనేకమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నాడు. మరి ఒక రాజుల్లాగా ఈ లోకంలో ఉన్నటువంటి రాజ్యాలను కొంతమంది పరిపాలిస్తున్నారు. ఈ లోకంలో అనేకమైనటువంటి అద్భుతాలు మనిషి చేస్తున్నాడు. కానీ మనిషి దేవుడి కంటే ఎప్పుడు కూడా గొప్పవాడు కాలేడు. ఎంత మేధస్సు అయినా ఉండని, ఎంత జ్ఞానం ఉన్నా ఉండని, ఎంత గొప్ప వ్యక్తి అయినా కానీ మనిషి ఎప్పుడూ కూడా దేవుడి కంటే గొప్పవాడు కాదు. ఈ లోకంలో చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే మానవుని యొక్క వివేకం వలన, మనిషి యొక్క శక్తి వలన వాళ్ళు దేవుడు లాగా ఫీల్ అవుతూ ఉంటారు. దేవుడి కంటే గొప్పవాళ్ళం మేము అనేసి విర్రవీగిపోతూ ఉంటూ గర్వముతో అహంకారముతో జీవిస్తూ ఉంటారు. కాబట్టి దేవుడు ఈ రోజు వాక్యంలో చెబుతున్నాడండి, ఇదిగో ఈ తరము అనేది దుష్టమైనది, ఈ తరం అనేది దేవుడిలాగా దేవుణ్ణి ఒక గుర్తు అడుగుతున్నారు అనేసి చెప్పటం జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజులలో మనము దేవుని యొక్క శక్తిని గ్రహించలేకపోతున్నాము. ఈ రోజు నువ్వు జీవిస్తున్నాము అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే మనిషి యొక్క మరి జీవితం ఎలా ఉంటుంది? ఒక తల్లి గర్భంలోకి అనేకమైనటువంటి కణాలు వెళుతూ ఉంటాయి. కణాలు వెళ్ళినప్పుడు ఆ తల్లి గర్భంలో కేవలం ఒక్క కణం మట్టుకే జీవిస్తుంటుంది. ఆ ఒక్క కణమే నీవు పిండ రూపము దాల్చి 9 నెలలు నీ తల్లి మోసి తర్వాత నీకు జన్మనిచ్చి ఈ లోకంలోకి తీసుకొస్తుంది. ఈ క్రియ మొత్తం చేసేది ఎవరు అంటే దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే దేవుడు చెబుతాడండి, నేను మాతృ గర్భమున రూపొందుకొన మునుపే నేను నిన్ను ఎన్నుకున్నాను. దేవుడు అనుకున్నాడు కాబట్టి మనిషి ఈ లోకంలోకి జన్మిస్తున్నాడు. శాస్త్రవేత్త కావచ్చు, రాజకీయ నాయకుడే కావచ్చు, లేకపోతే ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఎంత పెద్ద వ్యక్తి అయినా కావచ్చు, ఎంత పేరైనా ఉండనే, పలుకుబడి ఉండనే, అది దేవుడు అనుకున్నాడు కాబట్టి ఆ వ్యక్తి ఈ లోకంలో జన్మించాడు, జీవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి యొక్క దృష్టిలో ఆయన యొక్క పేరు లేకపోతే, ఆయన లేకపోతే ఈ లోకంలో జన్మించేవాడే కాదు. కాబట్టి మనందరం దేవుడి వల్ల కలిగాము, దేవుడి వల్ల జీవిస్తున్నాము, దేవుని యొక్క క్రియల వల్ల జీవిస్తున్నాము. మనిషి ఎప్పుడు దేవుడి కంటే గొప్పవాడు కాదు. దేవుడు గొప్పవాడు, ఈ లోకంలో అన్నీ కూడా కలగజేసి ఉన్నాడు. కాబట్టి ఆ గొప్ప దేవుని మనందరం నిరంతరం ఆరాధిస్తూ ఉండాలి. ఆ గొప్ప దేవుని దగ్గరికి మనందరం వెళ్తూ ఉండాలి. ఆయన యొక్క ఆలోచనలు మనందరము కూడా తెలుసుకుంటూ నిరంతరము ఆయన ఆజ్ఞలకు కట్టుబడి మనం జీవించగలిగితే మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఎన్నో అనుగ్రహాలు జరుగుతాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము కూడా దేవుని నమ్ముకొని దేవుని విశ్వాసులాగా, దేవుని యొక్క సాక్షుల్లాగా, దేవుని యొక్క మరి భక్తుల్లాగా మనందరం జీవిస్తూ సదా దేవుని యొక్క సేవ చేసుకుంటూ, ప్రజలకు సేవ చేసుకుంటూ మన జీవితాన్ని గడిపినట్లయితే దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తుంటాడు. కాబట్టి మనందరము కూడా ఆ దేవాతి దేవుని కంటే మనం ఎక్కువ అనేసి ఎప్పుడైనా అనుకున్నట్లయితే మనం మన జీవితాలను చక్కపరుచుకుంటూ ఈరోజు దేవా నీవు లేకపోతే నేను లేను అన్న ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, నీ వల్లనే మేము సృజింపబడ్డాము, నీలోనే మేము ఉంటామనేసి వాగ్దానం చేసుకుంటూ ఆ దేవాతి దేవునికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు, ప్రేమగల తండ్రి, గడిచిన కాలమంతయు మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడేందుకు వేలాది వందనాలు. ఈరోజు ప్రత్యేక విధంగా తండ్రి మేమందరం కూడా ప్రార్థన చేస్తుండగా మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి, మాపై నీ యొక్క వరాలను కుమ్మరించండి. ఎలాంటి కష్టాలు లేకుండా, బాధలు లేకుండా తండ్రి, ఎలాంటి అహంకారం అహంభావం లేకుండా, ఎలాంటి గర్వము లేకుండా ప్రతి నిత్యము కూడా నీ సాక్షులుగా నీ బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఈ తపస్కాలంలో మరీ ముఖ్యంగా మమ్మ మేము తగ్గించుకుంటూ, తనను తాను తగ్గించుకున్న వారు హెచ్చింపబడతారు, తనను తాను హెచ్చించుకున్న వాడు తగ్గింపబడతారన్న వాక్యాన్ని మేమందరం మననం చేసుకుంటూ మేమందరము కూడా నిరంతరము నీ బిడ్డలుగా ఉండే భాగ్యాన్ని మా అందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ప్రభు మీతో ఉండును గాక, మీ ఆత్మతో ఉండును గాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మీ అందరిని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.